వెయిట్ లాస్ కోసం వీరమాచినేని సార్ డైట్ చేస్తున్నాను కొబ్బరి నూనెతోటి. ఈరోజు నా మొదటి రోజు లంచ్. హాయ్ అండి, ఈరోజు నేనైతే వీరమాచినేని సార్ డైట్ అయితే మీకు నేను వీడియోస్ అయితే షేర్ చేస్తానండి. ప్రతిరోజు కూడా వస్తాయి. నేను వన్ మీల్ డైట్ చేస్తున్నాను. ఈరోజు నా veg curry, non veg curry అయితే చూపిస్తాను. నేను వెజ్ కర్రీ కోసం అండి ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక 5 ml వరకు కొబ్బరి నూనె అయితే వేసుకున్నాను. అలానే కొంచెం బటర్ కూడా వేసుకున్నాను. మొత్తం కొబ్బరి నూనెతోనే చేసుకోవచ్చు, కాకపోతే కొబ్బరి నూనె మరీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకని కొంచెం ఆవాలు అలానే జీలకర్ర కూడా వేసానండి. మిగతా ఏవి కూడా వీరమాచినేని సార్ డైట్లో వాడకూడదు. అంటే శనగపప్పు కానీ సాయిపప్పు కానీ ఇలాంటివి ఏమి కూడా వాడకూడదు. అలానే ఉల్లిపాయ కూడా రోజు మొత్తంలో ఒకటే కాబట్టి నేను పొద్దున సూప్లో సగం వేసుకున్నాను, ఇప్పుడు ఒక సగం వేసుకున్నాను, తర్వాత ఇంకో కర్రీలో కూడా ఇంకొంచెం వేసుకుంటాను. సో ఉల్లిపాయలను అయితే ఆ దాంట్లో వేయించిన తర్వాత ఒక్క పచ్చిమిరకాయనే వేసుకున్నానండి. ఎందుకంటే ఇదంతా మనం డైరెక్ట్గా తింటాం కాబట్టి ఎక్కువ స్పైసెస్ వేస్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా, అందువలన. తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ అంటే సొరకాయ ముక్కలను అయితే వేసామండి. మనం ఎంత తినగలిగితే అంత. నాన్ వెజ్లో క్వాంటిటీ ఉంటుంది కానీ వెజ్లో అయితే క్వాంటిటీ ఏముండదండి, మనం ఎట్లయినా తినొచ్చు. కాకపోతే నాన్ వెజ్ మాత్రం లేడీస్కి ఓన్లీ 200 గ్రాము are 250 gram మాత్రమే తీసుకోవాలి. దీంట్లో మనం సముద్రపు ఉప్పు అయితే కొద్దిగా వేసుకుంటున్నాను. కుక్కర్లో పెడితే చాలా ఈజీగా ఉడికిపోయిద్దండి, ఎందుకంటే ఆయిల్ ఏమీ లేకుండా కదా. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అంటే మనం ఆయిల్ ఏమి లేకుండా ఒక 5 ml కొబ్బరి నూనెతోనే చేస్తున్నాం కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉండేది కాబట్టి నేను ఇలా వండుతున్నాను. కొద్దిగా పసుపు అలానే కొంచెం కారమే వేసుకుంటున్నానండి. ఎందుకంటే డైరెక్ట్గా తింటున్నాం కదా, కారాలు అవన్నీ ఉంటే మళ్ళీ పైల్స్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అయిపోయిద్ది, వేడి ఎక్కువైపోయింది కదా. ఉంటే మనము పాలు పోసుకోవచ్చండి. పాలు లేవు నా దగ్గర, అందుకే ఒక్క 2 స్పూన్లే నీళ్లు వేసుకుంటున్నాను. ఎందుకంటే పాలు మనం తాగకూడదు, కానీ మనం ఇలా బీరకాయ కానీ పొట్లకాయ కానీ అనపకాయ కానీ దీంట్లో వేసుకోవచ్చండి. మూత పెట్టిన తర్వాత ఒక 3 విజిల్స్ వచ్చాను. చూసారు కదా, ఎక్కడా మాడిపోకుండా చక్కగా కూర తయారైపోయిందండి. చూసారు కదా, చాలా మెత్తగా అయిపోయింది. ఆల్రెడీ ఇది మధ్యాహ్నం నేను తిన్నదండి, మీకు 4:30కి వాయిస్ ఇస్తున్నాను. తర్వాత వచ్చేసి ఈరోజు నా ఫస్ట్ డేలో నేను కొంచెం లివర్ తీసుకుంటున్నానండి, కోడి లివర్ అనమాట. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను.
సగం ఉల్లిపాయ, ఎందుకంటే ఒకే ఉల్లిపాయ మనం ఎన్నైనా ఒకే ఉల్లిపాయ వాడాలి. కొద్దిగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక పచ్చిమిరకాయ, కొంచెం కరివేపాకు, సేమ్ ఉప్పు కారాలు అవన్నీ కూడా. మళ్ళీ నేను ఒక 5 ml కొబ్బరి నూనె వేసుకుంటున్నానండి. కొంచెం బటర్ వేసుకుంటున్నాను. మనం నెయ్యి ఇంట్లో చేసిన నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు నెయ్యి, ఫస్ట్ రోజే ఎందుకులే అనేసి నేను ఇలా వేసుకుంటున్నాను. చూసారు కదండి, కొంచెం కొత్తిమీర కూడా కావాలన్నమాట కూరలోకి. గరం మసాలా, మళ్ళీ ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా కొద్ది కొద్దిగా అనమాట. మిగతా ఇంకా సగం ఉల్లిపాయ ఉంది కదా, అదైతే కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇంకా ఇది కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటున్నాను. ఉదయం సూప్లో వేసాను, అలానే ఆనపకాయ కూరలో వేసాను, అలానే లివర్ కూరలో కూడా నేను ఉల్లిపాయ వేసానండి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. సో అదనమాట, లైట్గా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా చాలా తక్కువే వేసానండి, ఎందుకంటే కొద్దిగే మనకి నాన్ వెజ్ అనేది లేడీస్కి 200 గ్రామ్ తీసుకోవాలండి. నాది ఒక 70 గ్రామ్ కూడా ఉండదు లివరు, కొద్దిగే. నేను పెద్ద ఫుడ్డీనేం కాదండి, కాకపోతే నేను వెయిట్ లాస్ కోసం చేస్తున్నాను కాబట్టి అది మరీ నేను ఎక్కువ ఎక్కువ ఫుడ్ తినే అంత లేదు నా దగ్గర. కొంచెం అది మొత్తం పచ్చి వాసన పోయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న లివర్ అనేది, లివర్ నాకు 4 వంతులు నేను ఒక వంతే వాడుతున్నానండి. ఉదయం తెచ్చుకున్నాను, కొద్దిగానమాట, ఒక కప్పు వచ్చిద్ది ఇది ఖచ్చితంగా. ఈ డైట్ అనేది నేను ఇప్పుడే కొత్త కాదండి, నేను 2019లో చేశాను ఆల్రెడీ. సో అప్పుడు యూట్యూబ్ లేదనమాట నాకు. సరిపడంత ఉప్పు వేసుకోవాలి, అది కూడా సముద్రపు ఉప్పే వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ కలుపుకుంటున్నాను. లివర్ అనేది చాలా తొందరగా ఉడికిద్దండి. ఫస్ట్లో నాకు తెలియక అన్నీ నేను మనకి బాండీలు చేసితే అన్నీ మాడిపోయాయండి. ఇప్పుడు కుక్కర్లో చాలా ఈజీ అయిపోయిద్ది. కారం కూడా కొద్దిగా వేసుకోవాలి. సో మీ అందరూ కూడా నాకు బ్లెస్ చేయండి, ఎందుకంటే ఈ నేను అనుకున్న టార్గెట్ నేను రీచ్ అవ్వాలని అయితే మీరు బ్లెస్ చేయండి ప్లీజ్ అండి. ఇది మొదటి రోజు. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను, అలానే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, గరం మసాలా. చాలా పావు కూడా కాదండి, పావులో ఇంకా తగ్గించి వేసుకుంటున్నాను. సో మనం ఎందుకంటే ఇవన్నీ కూడా మనము రైస్లో కలపం కాబట్టి మళ్ళీ మనకి గ్యాస్ట్రిక్ కానీ పైల్స్ ఉన్న వాళ్ళకి వేడి చేయటం కానీ ఇది ప్రాబ్లం అయిద్ది అనేసి అలా అనమాట. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని మనము ఒకసారి అయితే మొత్తము కలుపుకుంటున్నాను. మనకి డైట్లో 3 నిమ్మకాయలు ఉండేది కాబట్టి పొద్దునుంచి నాది 2 అయిపోయినాయండి. ఇది రెండో చెక్క అనమాట, పిండేసాను. ఎందుకంటే లివర్లో మనం తర్వాత కూడా పిండుకోవచ్చు, కానీ నేను నీళ్ళు ఏం పోయట్లేదు కాబట్టి, అంటే కొద్దిగా మరీ కుక్కర్లో మాడిపోయిద్దని భయం అనమాట, అంతకుమించి ఏం లేదు. నీళ్ళు పోయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు మూత పెట్టుకొని ఇది 2 విజిల్స్ వస్తే సరిపోయిద్దండి, ఇంకా ఎక్కువేం అవసరం లేదు. సో మూత పెట్టేసేసి 2 విజిల్స్ వచ్చేసిన తర్వాత అయిపోయింది. తీసి చూపిస్తాను. చూసారు కదా, చక్కగా ఉడికిపోయిందండి. కూరలు ఇలా కూడా వండుకోవచ్చని నాకు ఇప్పుడే తెలుస్తుంది. అంటే నేను పోస్ట్ డైట్లోకి వచ్చిన తర్వాత ఒక స్పూన్తోనే వండాలేమో. చక్కగా చూడండి ఆయిల్ కూడా తేలుతుంది, అంటే బటర్ వేయటం వల్ల అనమాట. చూసారు కదా. సో మొత్తానికైతే ఫస్ట్ మీల్ అండి మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ నేను నట్స్ అండి, బాదం మనకి 10 వరకు తినవచ్చు కాబట్టి నేను 7 తీసుకున్నాను. చక్కగా నానబెట్టుకొని తొక్కు తీసుకున్నాను. అలానే వాల్నట్స్ అండి, వాల్నట్స్ కూడా మనకి 7, 8, 10 దాకా తీసుకోవచ్చు. శుభ్రంగా ఈ ఉదయం అయితే నానబెట్టుకున్నాను. తర్వాత మనకి గుమ్మడి గింజలు, పుచ్చగింజలు మన డైట్లో ఉంటాయండి, 5 స్పూన్ల దాకా. ఇవి చాలా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండిద్ది. ఒక 3 స్పూన్ల వరకు అయితే నేను వేసుకున్నాను. ఇది మిగతా టైంలో కూడా నేను తింటానండి. ఈరోజు నేను తీసుకున్న నెయ్యి అనమాట. అంటే మామూలుగా అయితే పెరుగు మీద మేగడ తీసుకొని తినొచ్చండి మనము. నా దగ్గర మేగడ లేదు, కొంచెం నెయ్యి ఉంది, అదే తింటున్నాను. అంటే నేను సొంతంగా కొద్దిగా పెరుగులో తీసింది. చూసారు కదా, చక్కగా ఉడికిపోయిందండి అనపకాయ కర్రీ అయితే కరెక్ట్గా కప్పు వచ్చింది. సో మనము ఎంత వెజ్ అయితే తీసుకుంటున్నామో అంతే నాన్ వెజ్ కూడా తీసుకోవాలి. సారీ, నాన్ వెజ్ ఎంత తీసుకున్నామో దానికి ఈక్వల్గా వెజ్ తీసుకోవాలండి. సో ఈ కప్పు లివర్ కర్రీ అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా అయితే నాన్ వెజ్ తీసుకున్నప్పుడు వెజ్ తీసుకోవాలి. 2 ఎగ్స్ మనకి 6 ఎగ్స్ దాకా తినొచ్చు, నాకు 2 సరిపోతాయండి. సో ఇంకా చూసారు కదా, కీర మెయిన్, ఒక కీర అన్లిమిటెడ్, మనం ఎన్నైనా తినొచ్చు, కానీ ఒకటే తినగలమండి. క్యారెట్ కూడా ఒకటే కాబట్టి నేను సగం క్యారెట్ పొద్దున సూప్లోకి వాడాను, సగము. ముదురు కొబ్బరి ఒక చిప్ప, అరచిప్ప వరకు తీసుకోవచ్చు. సో నేను కొబ్బరి కూడా రెడీ చేసుకున్నాను. సో టోటల్గా అయితే నా మీల్ అండి, 1 మీల్ డైట్ చేస్తున్నాను నేను. చూసారు కదా. ఇంకోటి వీటితో పాటు మెయిన్ 4 లీటర్ వాటర్ అనమాట. అప్పటికి నేను 2 లీటర్ కంప్లీట్ చేసి 3rd litre. ఇక ప్రశాంతంగా అన్నీ వండేసేసుకొని ఇలా టీవీ ముందు కూర్చొని ప్రశాంతంగా అది వండుకున్నది నిదానంగా తింటానండి. సో మొత్తానికైతే అయిపోయింది నా లంచ్ కూడా, ఫస్ట్ మీల్ లంచ్. ఇది నేను సూప్ అండి. ఇలా సూప్లో నేను ఫ్యాట్ వేసుకొని 10 గ్రాము తీసుకుంటాను. ఇది పొద్దునుంచి నేను లంచ్ టైంకి 2 సార్లు తీసుకున్నాను. సో అలానే బటర్ మిల్క్ దిక్కుమాలిన మజ్జిగ కూడా తీసుకున్నాను. సో వీరమాచినేని సార్ డైట్లో మొదటి రోజు నేను 1 మీల్ డైట్ అయితే ఇలా చేశానండి. మనం మన పనులన్నీ అయిపోయిన తర్వాత మనకి ఏ టైం అయినా తినొచ్చండి. చక్కగా అన్నీ కూడా ఇలా రెడీ పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని చక్కగా ప్రశాంతంగా లేవకుండా అన్నీ దగ్గర పెట్టుకొని ఇలా తింటే మనకి తిన్నట్టు ఉండిద్దండి. ఎందుకంటే 24 అవర్స్కి ఒక్కసారి మీల్ చేస్తాం కాబట్టి మనం ఒకదానికోసం లేచి మళ్ళీ హడావుడికి ఇంకో పని చేసుకోవాలని అట్లా ఉంటే మనకి ఎక్కదనమాట ఫుడ్డు. ఎందుకంటే లేడీస్ తినేదే చాలా తక్కువ తింటాం కదా ఫుడ్డు.
మళ్ళీ ఇంట్లో పనులు అయితే మనకు తప్పవు కదా, ఖచ్చితంగా అయితే పనులు చేసుకోవాలి. మనం ఏ డైట్ చేసినా కానీ మళ్ళీ మిగతా వాళ్ళకి భోజనాలు, కూరలు, టిఫిన్లు అవన్నీ కూడా చేయాలి. కాబట్టి నేను మధ్యాహ్నం లంచ్కి మళ్ళీ మా ఇంట్లో వాళ్ళకి ప్రిపేర్ చేసిన తర్వాత నా అన్నీ ప్రిపేర్ చేసుకొని చక్కగా కూర్చొని నేను లంచ్ అయిపోయిన తర్వాత 4:30 టైంలో నేను వీడియోని అయితే ఎడిటింగ్ చేశానండి. ఇది ఫస్ట్ రోజు కాబట్టి నాకు కొంచెం హెడేక్గా అనిపిస్తుంది, కానీ నా మొదటి రోజు వీడియోని నేను ఖచ్చితంగా వెయ్యాలి అన్న ఉద్దేశంతో నేనైతే నేను ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈ డైట్ నేను 2019లో చేసినప్పుడు నాకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా చాలా తగ్గినాయండి. వెయిట్ లాస్ అయిపోయాను, నా లెగ్స్ ప్రాబ్లం ఉండేవి, అవన్నీ కూడా నాకు తగ్గినాయి. సో మళ్ళీ నాకు ఈ 7 ఇయర్స్ తర్వాత ఈ డైట్ చేసే అవసరమైతే వచ్చిందని చెప్పవచ్చు అనమాట. నేను ఈ డైట్ ఒక 3-4 మంత్స్ చేయాలండి నేను అనుకున్న టార్గెట్ రీచ్ అవటానికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్. మీలో ఆల్రెడీ వీరమాచినేని సార్ డైట్ చేసి ఉంటే మీ ఎక్స్పీరియన్స్, మీ వెయిట్ లాస్ అయితే నాతో ఒక్కసారి షేర్ చేసుకోండి.